హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. ప్రజెంట్ మనము ఫీల్డ్ వర్క్లో భాగంగా ఈ బళ్ళారి సరౌండింగ్లో ఉన్నాము. మీ ఊరు పేరన్నా?
ఇబ్రాహీంపురం, బళ్ళారి తాలూకు,
ఇబ్రాహీంపురం, బళ్ళారి తాలూకు ఇబ్రాహీంపురం అనే విలేజ్లో ఉన్నాము. మీ పేరన్నా?
కార్తిక్.
కార్తిక్. సో మీరు ఎన్ని ఎకరాల మిరప పంట సాగు చేశారు ఈ సంవత్సరం?
6 ఎకరాలు ఉంది.
6 ఎకరాలు సాగు చేశారు. సో రీసెంట్గా దీనికి ఏ మందు స్ప్రే చేశారన్నా?
లాడియా జెనెటిక్స్ అని స్ప్రే చేసినాను.
లాడియా అండ్ జైటానిక్ స్ప్రే చేశారు, రెండు కాంబినేషన్లో.
జెటానిక్స్. 6 రోజులు అయింది ఇప్పటికి.
6 రోజులైంది. మీరు స్ప్రే చేసినప్పుడు మీ మిరప పంటలో ఎలాంటి ప్రాబ్లం ఉంది? ఇప్పుడు ఎలా ఉంది మిరప పంట?
మైట్స్ చాలా ఎక్కువగా ఉండేది, పై ముడత వచ్చిండే.
ఓకే ఓకే
ఇది స్ప్రే చేసిన తర్వాత ఇంకా మీరే చూస్తున్నారు ఇప్పుడు.
ఓకే. ఏమేమి తేడాలు కనిపిస్తున్నాయి? మాకు కనిపిస్తుంది, మీరు చెప్పండి. మీరు రైతు కనుక మీరు చెప్పండి.
ఈ మందు మాత్రం సాటిస్ఫాక్షన్గా ఉంది.
మీ గ్రోత్ వస్తుందా?
గ్రోత్ న్యాచురల్ గ్రోత్ వస్తుంది, బాగానే వచ్చినాయి, అన్నీ క్లీన్ అయినవి.
Natural growth. Side branches పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిందా? ఓకే. మళ్ళీ మీకు నల్లి కానీ దోమ కానీ తామర పురుగులు కంట్రోల్ అయినాయా?
అయినవినా?
అయినాయి. ఓకే. ఇదే విషయము ఏదైతే మీకు ప్రాపర్గా మీరు తెలుగు కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు, ఒకసారి మీ కన్నడలో చెప్పండి.
అవును.
కన్నడ రైతులకు బాగా ఇక్కడ రీచ్ అవుద్ది కనుక ఎలా లాడియా అనే మందు ఎలా పనిచేసింది కన్నడలో చెప్పండి.
ಈ ಲಾಡಿಯ ಬಂದು ಈ
చిగురు గ్రోత్ಗೆ
ಚಿಗುರು ಚಿಗುರು ಎಲ್ಲ ಮೈಟ್ಸ್ ಎಲ್ಲ ಮುಂದೆ
ಕುಡಿ ತಿಂತಿರ್ತಾವ,
ಕುಡಿ ತಿಂದುಬಿಟ್ಟು ಎಲ್ಲ ಹಿಂಗೆ ಮುದುರ್ಕೊಂಡ್ಬಿಟ್ಟಿತ್ತು. ಇದು ಹಾಕಿದ್ನಾಗಿಂದನೇ ವಿತಿನ್ 4 ಡೇಸಲ್ಲಿ ರಿಸಲ್ಟ್ ಕಾಣುತ್ತೆ. ಇದು 4 to 5 ಡೇಸ್ನಲ್ಲೇ ರಿಸಲ್ಟ್ ಕಾಣುತ್ತೆ.
4 days.
ತೊಂದರೆ ಏನಿಲ್ಲ, ಆರಾಮಾಗಿ ಸ್ಪ್ರೇ ಮಾಡ್ಬೋದು.
ఓకే. సైడ్ బ్రాంచెస్ అన్నీ వస్తున్నాయి, పై ముడత కింది ముడత రెండు క్లీను.
ಸೈಡ್ ಬ್ರಾಂಚಸ್ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗೇ ಬರುತ್ತೆ. ಹಾಂ, ಅಂದರೆ ಜಾಸ್ತಿ ಯೆಲ್ಲೋ ಕಲರ್ ಆಗಲ್ಲ. ಎಲ್ಲ ಆದ್ರೇ ನಮಗೆ ಸ್ವಲ್ಪ ಟೆನ್ಷನ್. ಯೆಲ್ಲೋ ಕಲರ್ ಬರೋಲ್ಲ, ನ್ಯಾಚುರಲಾಗಿ ಬ್ಲ್ಯಾಕ್ ಕಲರ್ನಲ್ಲೇ ಗ್ರೋತ್ ಬರುತ್ತೆ.
గ్రోత్ ಬರುತ್ತೆ.
ఓకే. ఎక్కడ తీసుకున్నారు మీరు?
ಆಗ ನಮ್ಮ ಮಾವನವ್ರು ರೆಫರ್ ಮಾಡಿದ್ರು, ಅವ್ರ ಕಡೆಯಿಂದ ನಾವು
ఓకే,
అమ్మ అగ్రో ఏజెన్సీనే,
ಅಣ್ಣರ ಹತ್ರ ತೊಗೊಂಬಂದ್ವಿ.
అమ్మ అగ్రో ఏజెన్సీ.
అమ్మ అగ్రో ఏజెన్సీ.
మీ డీలర్ మంచిగా మందులు ఇస్తాడా ప్రాపర్గా?
ఇస్తాడన్నా, మేము ఏది అడిగితే అది ఇస్తాడు, ఏం లేదు.
డోస్ టు డోసు అంతేనా? అన్నీ అవైలబుల్ ఉంటాయి వాళ్ళ దగ్గర?
ఓ అన్నీ ఉంటుంది. లేకుంటే కూడా ఎవరితోనన్నా తెప్పించిస్తాడు, అదేం తొందర ఏం లేదు.
ఓకే ఓకే. సో ఇదైతే మీకు ప్రాపర్గా లాడియా పనిచేసింది.
లాడియా పనిచేసిందన్న, బాగా పనిచేసింది.
ఓకే, thank you అన్న.
Thank you.